ఇక ఇంకొకటి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక సంచలనాత్మక వార్త ఏంటంటే, మొన్న ఏదైతే ములుగుకు సంబంధించి ఎవరైతే నక్సలైట్లు ఉన్నారో వాళ్ళ మీద కాల్పులు. గతంలో ఏదైతే సీఎం సీఎం రేవంత్ రెడ్డి నక్సలైట్ల కాల్పులు ఎక్కువ అవుతున్నాయంటే ఖచ్చితంగా వ్యతిరేకత ఎక్కువ అవుతున్నదని చెప్పిండు. మరి ఇంతమంది ఇంతమందిని కాల్చి చంపినావు, మరి నీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నది? భోజనంలో మత్తు పదార్థాలు కలిపారు, స్పృహ తప్పాక మావోయిస్టులను అరెస్ట్ చేశారు, హింసించి ఆ తర్వాత కాల్చి చంపారు. మృతదే మృతదేహాలపై గాయాలున్నాయి. ములుగులో జరిగింది బూటకపు ఎన్కౌంటర్. హైకోర్టుకు పౌర పౌర హక్కుల సంఘం పిటిషన్పై విచారించనున్న న్యాయస్థానం. తదుపరి విచారణ నేటికి వాయిదా. ప్రాణరక్షణ కోసమే కాల్పులు అంటున్న డీజీపీ. అంటే తెలంగాణలో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోయింది, నక్సలైట్లు కూడా ఆ రాష్ట్రంలోకి వస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాణభయం ఉన్న అనే ఉద్దేశంతో ఈరోజు పోలీసులతోటి ఏదైతే బూటకపుకు ఎన్కౌంటర్లు వేయించిందని అయితే ఇక్కడ ఏదైతే పౌర హక్కుల సంఘం అయితే హైకోర్టునైతే సంప్రదించారు. సో ఖచ్చితంగా దీని మీద విచారణ జరుగుతుంది, నిజ నిజాలు ఏందనేది కూడా తెలుస్తాయి. ఇక చూద్దాం అది కూడా ఎంతవరకు పోతుంది ఏందనేది చూద్దాం.